హలో అందరికీ, welcome back to మీ పల్లెటూరి పిల్ల అండ్ లావణ్య వ్లాగ్స్. వీడియో ఏంటి అంటే మల్లెపూలు. మా ఇంట్లో అయితే మల్లె చెట్లు ఉన్నాయి చూడండి. మల్లె చెట్లు అయితే దాదాపు ఒక సిక్స్ సెవెన్ అయితే ఉన్నాయి. అవి మనం కొంచెం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్లవర్స్ అనేవి పూస్తాయి కదా, ఎక్కువ రాణికి కొంచెం ముందే వాటిని అయితే మొత్తం కట్ చేసినాం చూడండి. ఈ విధంగా మొత్తం కూడా కొమ్మలన్నీ కట్ చేసి దాని చుట్టూ మొత్తం తవ్వి గడ్డి లేకుండా ఇలా వాటర్ అయితే రోజు ఈవినింగ్ పూట అయితే వాటర్ వేసినాం. మా బాబు అయితే వేస్తుండు చూడండి. అలా మొత్తం చెట్లకు కూడా ఇలా వాటర్ అయితే వేస్తాం ఈవినింగ్. ఇలా మల్లెపూలు ఎక్కువగా పూయడానికైతే ఇలా మనం ఖచ్చితంగా పూసే ముందు కట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే మళ్ళీ ఎగురొచ్చి మళ్ళీ ఎక్కువగా పూయడానికి అవకాశం అనేది ఉంటుంది. చూడండి ఇక్కడ వాటర్ అయితే అన్ని చెట్లకు వేస్తున్నాం. బయట మనకు ఒక మూర మల్లె పువ్వులకు సిక్స్టీ రూపీస్ ఉంది. కిలోలలో తీసుకుంటే అయితే టూ హండ్రెడ్ కిలో మల్లెపువ్వు మొగ్గలకు. అందుకోసమైతే ఇలా నేను కట్ చేశాను చూడండి. ఇలా కట్ చేసి వాటికి ఈవినింగ్ రోజు ఈవినింగ్ మొత్తం ఎగురు వచ్చి పెద్ద చెట్లు అయ్యేదాకా ఈవినింగ్ టైంలో ఇలా వాటర్ వేస్తూ చేసాము చూడండి. బయట ఉన్న అన్ని చెట్లకు కూడా ఇలా సరదాగా ఈవినింగ్ టైంలో పిల్లలతో చెట్లకైతే వాటర్ వేస్తూ ఉంటాం. ఇలా మనం కట్ చేసిన తర్వాత మనకు ఎగురు అనేది వస్తుంది, తొందర తొందర తొందరగా వస్తుంది. అప్పుడు పూసే పువ్వులు అయితే చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయి అంటే అసలు ఈ మల్లెపూలు అయితే స్మెల్ చాలా బాగుంటుంది. కానీ పూసేటప్పుడు కూడా ఎక్కువ పూస్తే ఇలా మనం చేసామంటే చూడండి పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి మనకు.
మనం కట్ చేసిన తర్వాత ఎగురు వచ్చిన తర్వాత ఇది పువ్వులు చూడండి. ఒక్కొక్క ఆల్రెడీ ఇవి తెంపిన తెంపిన తర్వాత మీకు వీడియో తీసి పెట్టిన. చూడండి ఎంత బాగుందో పువ్వు కూడా. ఇలా మనకైతే చెట్టు నిండా కూడా మొగ్గలు పూలు అయితే పూస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. దేవునికి పెడితే చాలా మంచిది. మన ఇంట్లో లక్ష్మీదేవికి రోజు మల్లెపూలు పెట్టడం చాలా అదృష్టం. మల్లెపూలు పెట్టడం వల్ల లక్ష్మీదేవి కలిసి వస్తుంది అంటారు లక్ష్మీదేవికి. చూడండి ఎంత బాగా పూసినాయో. మీరు కూడా మీ ఇంట్లో ఎటువంటి ఎరువు లేకుండా మల్లెపూలను ఇలా పూయించాలి అనుకుంటే జస్ట్ పూసే ముందు ఇటు మొత్తం కొమ్మలు మొత్తం తీసేసి మళ్ళీ ఎగురు వచ్చేలా చేసేసుకోవాలి. ఎగురు వస్తే ఖచ్చితంగా మళ్ళీ వాటర్ వేస్తే చెట్టు నిండా కూడా మల్లెపూలు అనేవి పూస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye bye.